చాలా మందికి నిద్రలో పక్క తడిపే అలవాటు చాలా మంది చిన్నపిల్లల్లో చూస్తూ ఉంటాం. సో అలాంటి సమస్యకి పేరెంట్స్ అంతా కూడా బాధపడుతూ ఉంటారు. సో అలాంటి సమస్యకి పరిష్కారాన్ని మధుసూదన శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు మనం చెప్పినట్టు జనరల్ ప్రతి ఇంట్లో చూసేదే ఇది మనం. సో చిన్నపిల్లలకి పక్క తడిపే అలవాటు ఉంటుంది. సో ఆ సమస్య కంట్రోల్ అవ్వాలి అంటే ఎలాంటి రెమెడీ పాటించవచ్చు?
అవును, ఈ సమస్య ఉన్నటువంటి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు అయితే వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతమ్మా.
అవును.
ఎక్కడికైనా పోవాలన్నా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మానసికంగా తల్లిదండ్రులు కూడా బాధపడుతుంటారు ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో.
అవును.
సర్వసాధారణంగా ఒక వయస్సు వచ్చేంత వరకు మూత్రాశయ కండరాలు పెరుగుదలలో భాగంగా ఒక వయస్సు వచ్చేంత వరకు అసంకల్పిత మూత్ర విసర్జన అంటే చిన్నపిల్లలకు తెలియకుండానే పడకలో జరిగిపోతుంటుందమ్మా.
నిద్రలో.
సో వయస్సు వచ్చే కొద్దీ మూత్రాశయ కండరాలు దృఢపడి గట్టిపడి ఆ కరెక్ట్గా ఆ యొక్క పద్ధతి ప్రకారం అందులో ఉండే పోషకాంశాలు అంతా బాగా దానికి చేరేసేసి మూత్రాశయ కండరాలు కూడా ఆ కంట్రోలింగ్ కెపాసిటీ తెచ్చుకుంటాయమ్మా.
ఓకే.
సో వయస్సు వచ్చే కొద్దీ సో ఆ పద్ధతి వచ్చినప్పుడు సర్వసాధారణంగా మూత్ర మూత్రంలో కంట్రోలింగ్ పవర్ వచ్చేస్తుంది అనమాట. సో అప్పుడు నియంత్రించుకునేటువంటి శక్తి వస్తుందమ్మా.
ఓకే.
ఇది సర్వసాధారణంగా. కానీ కొంతమందికి మరి మూడు నాలుగు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో అదేంటమ్మా, కొంతమందికి అయితే మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై నలభై సంవత్సరాల వాళ్ళలో కూడా ఈ పడకలో మూత్ర విసర్జన చేసేటువంటి వాళ్ళు మానసికంగా బాధపడుతూ ఎంతోమంది కూడా సలహా కోసం, ట్రీట్మెంట్ కోసం మా దగ్గరికి వస్తుంటారు.
ఓకే.
సో వాళ్ళకేంటంటే ఆ మూత్రాశయ కండరాలు వీక్నెస్ ఉండడం వల్ల ఆ పడకలో మూత్ర విసర్జన సమస్య వాళ్ళ మానసిక గో గో మరీ గో ఇబ్బందికరంగా ఉంటుందమ్మా వాళ్ళ మానసిక స్థితి.
అవును.
సో ఈ మూత్రాశయ కండరాలని దృఢపరిచి గట్టిగా గట్టిపరిచి మరి ఆ యొక్క సమస్య తగ్గేందుకు అనేక రకాలైన ఔషధాలు ఉన్నాయమ్మా మనకు ప్రకృతిలో.
Okay sir.
అందులో వంటింట్లో దొరికేటువంటి ఔషధాన్ని అందరికీ ఈజీగా ఉంటుంది కాబట్టి అది చెప్తానమ్మా నేను.
Okay sir, తప్పకుండా.
అనేక రకాల ఆయుర్వేద మందులు కూడా ఉన్నాయి, వంటింట్లో దొరికేటువంటి ఔషధంతో చెప్తానమ్మా. సో ఈ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాన్ని కూడా ఎంతోమంది వాడి చక్కటి ఫలితాలు పొంది వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ వచ్చిన తర్వాతనే మన ప్రేక్షకుల కోసం ఇప్పుడు నేను చెప్తున్నానమ్మా.
తప్పకుండా సార్.
సో సూక్ష్మంలో మోక్షం అని చెప్పి చాలామంది ఏంటి ఇంతలో ఇంత శక్తి ఉందా, ఇంత పనిచేస్తుందని చెప్పేసి కూడా సందేహం రావచ్చమ్మా.
ఓకే.
కొన్నాళ్ళ పాటు వాడి దాని యొక్క ఫలితం గమనించాక వాళ్ళకి తెలుస్తుందమ్మా. సో దీనికి కావాల్సిన పదార్థాలు రెండే రెండమ్మా.
Okay sir.
మొట్టమొదటిది ఆవాలమ్మా. సో మన ఇంట్లో ఉండేటువంటి దివ్యమైనటువంటి పోపుల డబ్బాలు ఉండేటువంటి ఆవాలు.
ఆవాలు.
సో ఆవాలను కాస్తమ్మా కొద్దిగా వేయించేసేసి ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకోవాలి.
ఓకే.
రెండవది ఒక ఫిఫ్టీ ఎంఎల్ పాలమ్మా, పాలు కాచిన పాలు గోరువెచ్చగా ఉంటే సరిపోతుందమ్మా.
ఓకే. ఓకే.
ఈ విధంగా ఒక ఫిఫ్టీ ఎంఎల్ పాలు తీసుకొని ఈ ఫిఫ్టీ ఎంఎల్ పాలల్లో ఆవాల పొడమ్మా, మనం మిక్సీలో వేసుకున్నాం కదమ్మా, కాస్త వేయించేసేసి ఆవాల పొడి జస్ట్ ఒక్కటే ఒక గ్రామమ్మా, ఎంత ఎక్కువ తీసుకోకూడదమ్మా.
ఓకే.
ఇది మ్యాక్సిమం కావాలంటే మరీ వయస్సు ఎక్కువగా ఉండి మనుషులు లావుగా ఉండి వాళ్ళు తట్టుకోగలంటే ఇంకొక గ్రామ్ కూడా వాడుకోవచ్చమ్మా, అంటే one to two grams.
ఓకే. okay.
So ఈ విధంగా ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు ఆవాల పొడిని తీసుకొని ఒక ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని పాలలో కలిపేసేయాలి ఇలాగా అమ్మా.
ఓకే.
సో ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు అవసరాన్ని బట్టి ఈ యొక్క పొడిని తీసుకొని ఒక ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని పాలు పాలల్లో కలిపేసేసి బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క పానీయాన్ని సేవించాలమ్మా.
ఓకే.
ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక ప్రమాణంగా వాడుకోవాలమ్మా. దీన్ని కూడా ఎలా వాడుకోవాలంటే ఉదయం పూట ఆహారానికి ఒక అరగంట ముందమ్మా, మళ్ళా రాత్రి పూట ఆహారానికి ఒక అరగంట ముందు తీసుకోవాలమ్మా.
ఓకే.
ఈ పద్ధతిలో రోజు రెండు సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మూత్రాశయ కండరాలు బాగా దృఢపడి బలిష్టపడి క్రమక్రమంగా ఆ యొక్క అలవాటు తగ్గిపోతుందమ్మా.
ఓకే.
చాలా మందికి తెలియదు, కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, రిజల్ట్ మాత్రం బాగా ఎంకరేజింగ్ ఉంటాయమ్మా. సో ఆవాల్లో ఉన్నటువంటి రకరకాలైనటువంటి కెమికల్స్ అన్నీ కూడా ఈ యొక్క మూత్రాశయ కండరాలని బలపరిచేందుకు, దృఢపరిచేందుకు, ఆ విధంగా పడకలో మూత్ర విసర్జన రాకుండా ఉండేందుకు, చేసుకోకుండా ఉండేందుకు ఇందులో ఉన్నటువంటి రసాయన పదార్థాలన్నీ ఉపయోగపడతాయమ్మా. కాబట్టి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. మరీ చిన్నపిల్లలు, మరీ బక్కగా సన్నగా ఉన్నటువంటి పిల్లలు అయితే ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ వాడుకోవచ్చు మళ్ళీ ఏజ్ని బట్టి అమ్మా.
అంటే ఏజ్ని బట్టి.
నేను ఒక గ్రామ్ అని చెప్పాను కదమ్మా, అంతకంటే కొంచెం తక్కువ వాడుకున్నా సరిపోతుంది. చాలా మంచిగా ఫలితం కనిపిస్తుంది. మిగతా మందులు వాడుతూ కూడా అడిషనల్ కూడా ఇది వాడుకోవచ్చమ్మా, ఇబ్బంది అయితే లేదు.
ఓకే.
సో దీని ఒకదాన్ని సపరేట్గా వాడుకోవచ్చు.
ఓకే. సో చూసారు కదా, పేరెంట్స్కి అయితే మంచి చిట్కా ఇది. సో ఇలాంటి క్వశ్చన్స్కి మీకు ఏమైనా ఆన్సర్స్ కావాలి అనుకుంటే కామెంట్ రూపంలో సార్కి అడిగితే ఆన్సర్ చేస్తారు.